సింపుల్గా అయిపోయే chicken దొన్నె బిర్యాని నా స్టైల్లో చూసేయండి. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా వేసుకున్నాను, అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. కొన్ని స్పైసెస్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవంతా కూడా మగ్గే వరకు వేంపుకున్న తర్వాత ఇంకా చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. కేజీ చికెన్ని యాడ్ చేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వేంపుకొని ఇంకా ఈ పేస్ట్ వచ్చి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ దొన్నె బిర్యాని అంటే. ఇవైతే వేసేసుకొని అంతా ఇది పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకోవాలన్నమాట, వేంపుకోవాలి ఆయిల్లో. కొద్దిగా స్పైస్ తగ్గట్టు కారం వేసుకున్నాను. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ తీసుకోవాలి దొన్నె బిర్యానీకి. నేను రెండు గ్లాసుల రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకున్నానండి. ఇంకా కొద్దిగా మనము కుక్కర్ పెట్టేటప్పుడు నెయ్యి వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్లు రానియాలి, అంతే అండి. నిజంగా చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను పిల్లలు తింటారని చెప్పి కొద్దిగా తక్కువే వేసాను అనమాట స్పైసెస్. ఇంకా మీకు తగ్గట్టు వేసుకోండి. వీడియో నచ్చితే లైక్.